అమ్మా నిన్న బిగ్ బాస్ సీజన్ 9లో కంటెండర్స్ టాస్క్ ఒకటి పెట్టారు, ఐడియా ఉందా? క్యాప్టెన్సీలో అటు 5 స్ట్రాంగ్ బ్యాచ్కి ఇటు ఓల్డ్ టీంకి పెట్టారు. అది ఎంచుకునే పవర్, ఎవరితో ఆడాలో ఎంచుకునే పవర్ 5 స్ట్రాంగ్ బ్యాచ్కి అయితే ఇచ్చేసారు. అయితే విషయం ఏంటంటే, మీకు అది ఎలా అనిపించింది? ఫెయిర్గా అనిపించిందా వాళ్ళు ఎన్నుకునే విధానం? అంటే గేమ్ ఆడేది ఎప్పుడైనా సరే సమానంగా ఉండాలి టీమ్స్. ఈ సమానంగా లేకుండా హెచ్చు తగ్గులతో టీంని కేటాయించారు. 5 స్ట్రాంగ్ వేస్ట్ బ్యాచ్ అబ్బా. జెన్యున్గా ఉంటే బాగుండేది. అంటే అటు నిఖిల్ నాయరు, శ్రీనివాస్, గురువ బలమైన స్ట్రాంగ్, ఈ టైప్ ఏమో భరణి గారు, సుమన్ గారు అంట. ఎంతవరకు కరెక్ట్ అబ్బా. స్పీడ్గా ఉన్న వాళ్ళని ఎంచుకున్నారా పోనీ. సంజన గారంట, రీతు అంట, తనూజ అంట. అరే మనం ఒక గేమ్ ఆడామంటే అసలు ఎక్సలెంట్గా చూసే వాళ్ళకి కూడా బాగుండాలి. ఇదేం దిక్కుమాలిన స్ట్రాటజీరా నాయన. ఈజీగా గెలిచారు వాళ్ళు. ఆ చూసినంత వరకు అసలు నచ్చలా. సుమన్ గారు క్యాప్టెన్ అయ్యారు కదా, నచ్చింది.